తెల్లాపూర్ మున్సిపాలిటీకి కొల్లూరు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విఘ్నేశ్వర స్వామి మండపంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్న తాజా మాజీ కౌన్సిలర్ మయూరి రాజు గౌడ్, ఆలయ చైర్మన్ గోపాలరావు, ఆలయ నిర్వాహకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తి పాటలు భక్తులను అలరింపచేస్తాయి. ఈ కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాటలు పాడిన వారు చందపేట అనంతయ్య, అల్లాడ నరసింహ, మేడిపల్లి కృష్ణ కూరుమ, శ్రీనివాస్, సుభాన్ రెడ్డి, కుమ్మరి నరేందర్, నగేష్ పాల్గొన్నారు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ. గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద. ఓం నమో.